అండి. బాబాయ్ గారు మీ పేరండి?
నడిచారా?
ఏం చేస్తుంటారు?
పొలం పని.
పొలం పనే. రైతు మీరు. ఎలా ఉందండి మరి ఏ రైతులకి రైతుల పరిస్థితి ఎలా ఉంది చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత?
రైతుల పొలాలు అమ్ముకోవటమే.
పొలాలు అమ్ముకోవటమే. ఎందుకని అంటారు?
తొమ్మిదేళ్ళు పదేళ్ళు మిరగాయలు ఇరవై ఏళ్ళు అమ్మినాయి.
ఉమ్.
వీటికి రేట్ ఏది?
ఆ.
ఏసీలో కాయలు బాగాలేదు, ఈ బాగాలేదు
ఉమ్. మరి చంద్రబాబు నాయుడు గారి వల్లే రేట్ లేదంటారా?
అని నేను అన్నానా?
ఆ.
రేటు ఆ ఏసీలో కాయలు పోతేనేగా వచ్చేది. ఎక్స్పోర్ట్ ఇలా ఎక్స్పోర్ట్ ఇస్తే రేటు వచ్చిద్ది.
ఉమ్. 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 ఎక్స్పోర్ట్ చేయకుండా.
ఎవరు ఎక్కినా ఏం చేస్తారు?
ఉమ్.
ఎక్స్పోర్ట్ ఇస్తేనేగా ఎవరు ఎక్కినా.
అంతే కదా మరి.
ఎక్స్పోర్ట్ ఇవ్వకపోతే ఆయన ఏం చేస్తాడు?
ఉమ్. ఈ రైతు భరోసాల ముచ్చట ఏంటంటారు మరి?
రైతు భరోసా మాకు రాలేదు, వచ్చిన వాళ్ళకి వచ్చినాయి కొంతమందికి.
ఆ. ఇప్పుడు ఇప్పుడు రైతు భరోసా చంద్రబాబు నాయుడు గారు వేశారా?
ఏ నేల మోడీ వేసిండు.
మోడీ వేశారు. ఉమ్.
మోడీ మాకు బట్టల
ఉమ్. మోడీ డబ్బులు కూడా.
పళ్ళ
ఆ. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో ఆయన పదమూడు వేల ఐదు వందలు వేశారు రైతు భరోసా, ఈయన ఇరవై వేలు వేస్తానన్నారు.
వేశారు.
మరి వేస్
వేస్తానన్నాడు కానీ ఈయన వేయలా.
ఆ.
ఆయన ఒక్కడే వేసిండు కానీ ఈయన ఇతను వేయలా.
ఇతను వేయలా. ఉమ్.
వేస్తే వేస్తాడేం పడతాయేం కానీ వేయలే ఇంత మటుకి.
ఉమ్.
ఆయన ఈ గొడవలో లేడు.
ఉమ్.
అది
ఇది దేంట్లో ఉన్నారంటారు మరి బాగా?
ఆయన ఇప్పుడు దాని గురించి ఉండడు. రోడ్లు బ్రిడ్జీలు
ఆ.
రాజధానిలో అవి చూసుకుంటున్నారు.
ఆ. ఆ.
అది
ఇప్పుడు ఈ పథకాలు ముచ్చటి సి సూపర్ సిక్స్ ఉన్నాయి కదా.
పథకాలు కొన్ని వచ్చినాయి, కొన్ని రాలా. ఏం చెబుతాం మనం? బస్సు అన్నాడు, బస్సు రాలేదు.
ఆ. ఆ.
రైతు భరోసా అన్నాడు, రాలేదు.
ఆ. అంటే ఇప్పుడు అమ్మఒడి కింద జగన్ గారి టైంలోనేమో ఒకరికి ఇచ్చారు.
జగన్ గారి టైంలో ఆయన వేసిండు,
ఆ.
మోడీ వేసిండు, ఆయన వేసిండు, ఇద్దరు వేశారు.
ఉమ్.
కొంతమందికి వచ్చినాయి, కొంతమందికి రాలా.
ఉమ్.
అప్పుడు మోడీ రాలా నాకు, ఇప్పుడు మోడీ రాలా.
ఉమ్. అంటే కా ఇప్పుడు సూపర్ సిక్స్ గురించి ప్రజల్లో వ్యతిరేకత మొదలవుతుంది కదా. ప్రతి మహిళకు పదిహేను వందలు ఇస్తా అన్నాడు, చదువుకునే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు అన్నాడు.
ఇప్పుడు ఆయన అడిగితే ఏమంటుండు?
ఆ.
నేను ఏరే గొడవలో ఉన్నాను, రాజధాని చూసుకుంటున్నాను, తర్వాత కొడతాను అని చెబుతుండు.
ఆ.
అది జరుగుతుంది. నేను కొడతాను, అన్నయ్య జరుపుతాను, కానీ కొద్దిగా టైం కావాలంటున్నాడు.
ఆ. ఆ. ఆ.
మరి అతడో వేయడో మనకేం తెలుసు, టైం అడిగిండు.
టైం అడిగాడు.
అది
ఉమ్. మరి రాష్ట్రం లో బడ్జెట్లో ఉంది అనేసి కూడా చెప్తున్నారు.
మరి ఇప్పుడు డబ్బు లేదు, డబ్బు మరి మొదలెత్తుకోవాలిగా, అది చూసుకో.
ఉమ్. ఉమ్. అది కూడా చూడాలంటారు ఒక పక్క.
మరి అది కూడా చూడాలిగా.
ఉమ్. అంటే గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు ఏ విధంగా ఉంది, ఇప్పుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఏ విధంగా ఉంది?
ఏం చెబుతూ ఎవరు కోళ్ళకు అంతే.
ఉమ్.
ఎవరు ఎవడికి దోసింది వాళ్ళు చేశారు. ఆయన కొన్ని అమలు జరిపిండు, కొన్ని జరపకుండా పోయిండు.
ఉమ్.
లాస్ట్ సారి వేయలేదు, కొన్ని బిల్డింగులు కట్టిన వాళ్ళవి రాలేదు.
ఆ. ఉమ్. ఓకే, ఇప్పటికైతే అలా కొనసాగుతుంది. Okay, thank you.